హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ట్యాక్సీ వాలా. ఈరోజు వచ్చేసి అయితే కార్ తీసిన. వారం రోజులు కార్ తీయక, చిన్న పని ఉండడం వలన కార్ తీయలేదు. ఒక టూ డేస్ వచ్చేసి మాది బ్రిక్స్ కంపెనీలో టాటా ఏస్ బండి నడిపిన. అది వీడియో తీసిన నేను, ఆ ఛానల్ మన ఛానల్లో ఉంది చూడండి, చూడని వాళ్ళైతే. ఈ వారం రోజుల్లో బిజినెస్ ఎట్లుందో, మంచిగా ఉందా వరస్ట్గా ఉందా జర కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వీడియోలు అనేది ఫస్ట్ బుకింగ్ నుండి ఒక త్రీ ఫోర్ బుకింగ్స్ తీసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఇలా. అండ్ నెక్స్ట్ ట్రిప్ ఎండ్ అయినాక, మన డ్యూటీ అయిపోయినాక ఫేర్ ఎంత అయింది అనేది చూపిస్తున్నా. అట్లా కాకుండా మీకు అన్ని ట్రిప్పులు చూపించమంటే చూపిస్తాను. చాలామంది అయితే ఫేర్ ఎంత అయింది అనేది, ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, ఎన్ని అవర్స్ అయింది అనేది చూస్తారు చాలామంది. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీరు ఎట్లా తీయమంటే అట్లా తీస్తా వీడియో. మీకు ట్రిప్స్ మొత్తం ఎన్ని ట్రిప్పులు వచ్చినాయి అన్నీ చూపించమన్నా చూపిస్తాను. లేకుంటే ట్రిప్ వచ్చిన ప్రతి ఒక్క ట్రిప్పు చూపి వీడియో తీయమంటే తీసి చూపిస్తాను. మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, మొత్తం తీయమంటే మొత్తం తీస్తాను. మీకు నచ్చినట్టు అనేది తీస్తా వీడియో. మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. Ola Rapido. చలో చలో ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ Ola, Ola అయితే ఆన్ చేస్తున్నా. నెక్స్ట్ Rapido, Rapido ఇట్లా ఆన్ చేసిన. చూద్దాం, ఇలా బుకింగ్ పడితే అందులో తీసుకుపోదాము. ఇక్కడ వచ్చేసి జీరో కిలోమీటర్ అయితే చేద్దాము. జీరో కిలోమీటర్ అయితే చేసిన. సెవెన్ థర్టీ ఫోర్ అయితే టైము. చూద్దాం బుకింగ్ ఎప్పుడు ఇస్తాడో. ఈరోజు అయితే ఎట్లుందో బిజినెస్ చూద్దాం. బుకింగ్ అయితే పడింది, Rapidoలో బుకింగ్ వచ్చింది. సెవెన్ థర్టీకి ఓపెన్ చేస్తే ఎయిట్ థర్టీకి బుకింగ్ పడింది. ఇట్లా పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడనే పక్కనే ఇచ్చింది బుకింగ్ అయితే. ఇక్కడ సాకెట్ లోపల అయితే ఇచ్చారు బుకింగ్. కస్టమరే కాల్ చేస్తుండు. హలో,
మీరు లోపల వచ్చారా?
వచ్చిన మేడం, ఇక్కడ సెక్యూరిటీ దగ్గర ఉన్నా. లొకేషన్కి అయితే వచ్చేసిన. మేడం కూడా వెయిట్ చేస్తారు ఇక్కడ.
ఓటీపీ చెప్పండి.
Zero one zero three. కొంచెం ముందుకు పెట్టు.
డ్రాప్ అయితే అయిపోయింది. ఫోర్ ఫిఫ్టీ టూ రూపీస్ ఇచ్చిండు. అండ్ Ola ఇట్లా ఆన్ చేద్దాం. చూద్దాం, అందులో బుకింగ్ పడితే అందులో తీసుకుందాం. Ola ఆన్ చేసిన Rapido అయితే బుకింగ్ ఇచ్చిండు. Ola ఆఫ్ చేద్దాం. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. పికప్ అయితే ఒక టూ హండ్రెడ్ మీటర్ దూరంలో అయితేనే ఇచ్చిండు. లొకేషన్కి అయితే వచ్చేసినాం. కాల్ చేద్దాం కస్టమర్కి. వచ్చిండు, కస్టమర్కి వచ్చిండు. అన్న ఓటీపీ చెప్పండి.
Eight three zero six eight three zero six.
ఇక్కడ పెట్టి ఎందుకు కావాలని పెట్టుకుంటావు? పెట్టేసుకో.
డ్రాప్ అయితే అయిపోయింది. టూ ఎయిటీ త్రీ ఇచ్చిండు అమౌంట్.
మళ్ళీ Rapidoలో అయితే బుకింగ్ ఇచ్చిండు. ఇక్కడ పటాన్ చెరువులో ఉన్న, పటాన్ చెరువు నుండి మియాపూర్ ఇచ్చిండు బుకింగ్ తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేస్తున్నాం. కస్టమర్ అయితే రెడీగా ఉన్నారు.
Six two four
drop అయితే అయిపోయింది. అమౌంట్ వచ్చేసి వన్ నైంటీ వన్ ఇచ్చిండు. మియాపూర్కి వచ్చిండు, మియాపూర్ మెట్రో స్టేషన్. మార్నింగ్ నుండి ఇప్పుడైతే బుకింగ్ ఇచ్చింది. Olaలో అయితే బుకింగ్ వచ్చింది. ఇప్పుడు Olaలో బుకింగ్ తీసుకున్నా. అమౌంట్ బాగానే ఇచ్చిండు. ట్రిప్ ఎండ్ అయినాక చూపిస్తాను మీకు అమౌంట్. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. కస్టమర్ అయితే వెయిట్ చేస్తుండే, వచ్చేసాం పికప్ లొకేషన్కి. ఓటీపీ చెప్పండి.
Eight three eight six.
Door డ్రాప్ అయితే అయిపోయింది. అమౌంట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇచ్చిండు. టోటల్ ఫోర్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. మనకి ఇచ్చిన అమౌంట్ వచ్చేసి, సెల్ఫీ అడుగుతుంది, సెల్ఫీ దిగినాక మనకు వచ్చిన టోటల్ అమౌంట్ ఏమో ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇచ్చిండు. మనకి ఇచ్చిన అమౌంట్ ఏమో త్రీ సిక్స్టీ ఎయిట్ ఇచ్చిండు. Twelve point seven kilometer, thirteen kilometres సరికి త్రీ సిక్స్టీ ఎయిట్ ఇచ్చిన. మంచిగా ఇచ్చిన అమౌంట్ అయితే. ఇట్లా ఇవ్వాలి అమౌంట్ Olaలో. ఇట్లా ఇస్తే ఏమన్నా రైడ్లో కొట్టబుద్ధి అవుతుంది Olaలో. మంచిగా ఇచ్చిండు ఇందులో అయితే. డ్యూటీ అయితే ఆఫ్లైన్ చేసిన, లంచ్ చేద్దామని. ట్వెల్వ్ థర్టీ అవుతుంది. లంచ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తా. మధ్యాహ్నం టూ థర్టీ వరకు అయితే అమౌంట్ ఎంత అయిందో చూపిస్తా చూడండి. Olaలో అయితే Olaలో five not eight five not eight అయింది, ఫైవ్ not seven rupees అయింది. అండ్ Rapidoలో Rapidoలో వచ్చేసి ఫోర్టీన్ ఫోర్టీన్ అయింది. మొత్తం టోటల్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ అయింది. నైన్ నైన్టీన్ హండ్రెడ్ అయితే చేసిన. కిలోమీటర్ వచ్చేసి నూట పదకొండు కిలోమీటర్లు తిరిగిన, త్రిబుల్ వన్ అయితే తిరిగిన. మొత్తానికి అయితే ఎయిర్పోర్ట్ అయితే వచ్చిన.
You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it. Always, they need a new replacement. Decentralized, can't contain it. We're changing lives, yeah, upgrading. Call it suicide of the older generation.
What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough. What keeps you up at night, yeah? Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've
Airport parking లోపలికి అయితే వచ్చిన. టూ థర్టీ సిక్స్ చూపిస్తుంది సీరియల్ మనది బండిది. చాలా టైం పడుతుంది. పార్కింగ్లో అయితే చాలా బండ్లు ఉన్నాయి, చూపిస్తా. మొత్తం అయితే పార్కింగ్ మొత్తం అయితే ఫుల్ అయిపోయింది.
ఎయిర్పోర్ట్లో అయితే సిఎన్జి బంక్ ఓపెన్ అయింది, దానికోసం క్యూ కట్టిన అన్ని బండ్లు అయితే. ఇక్కడ వచ్చేసి అన్లిమిటెడ్ సిఎన్జి అనేది దొరుకుతుంది మనకి. ఎయిర్పోర్ట్ వచ్చినప్పుడు ఇక్కడ కొట్టించుకోరు ఎవరైనా.